హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ గోంగూర శనగపప్పు. శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకోవాలండి. కుక్కర్లో వేసుకోవాలి పప్పు, పచ్చిమిర్చి, పసుపు, గోంగూర కడిగేసి ఇలా వేసుకోవాలండి. దీనిపైన ఒక ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి కుక్కర్. ఇలా ఉడుకుతుందండి. ముందు నానబెట్టుకున్నందుకు పప్పు తొందరగా ఉడుకుతుంది, లేకపోతే ఉడకదు. కొద్దిగా ఇలా స్మాష్ చేసుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు వేయాలండి. రెండు ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేసి కలపాలండి. కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా వేసుకోండి ఉప్పు. కలుపుకోవాలండి. పసుపు వేసాక ఉల్లిగడ్డ వేగాక ఎల్లిపాయ పేస్ట్ వేయాలండి. కారం కారం వేసాక ఈ పప్పు ఆకు వేసేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. గోంగూర పప్పు శనగపప్పు రెడీ అండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.